నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో మేము 60Kకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలోని ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో వేమూరు ఒకటి. TDP కి గట్టి పట్టున్న నియోజకవర్గం. గత ఎన్నికల్లో ఇక్కడ తొలిసారి వైసీపీ ఖాతా తెరిచింది. 2019లో వేమూరు నుండి తొలిసారి గెలిచిన మేరుగ నాగార్జున జగన్ మంత్రివర్గంలో చోటు దక్కించుకున్నారు. అంతకు ముందు కూడా వేమూరు నియోజకవర్గం నుండి ప్రాతినిధ్యం వహించిన నక్కా ఆనందబాబు TDP ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. 2009, 2014 ఎన్నికల్లో వరుసగా రెండుసార్లు గెలిచిన ఆనందబాబు హ్యాట్రిక్ మిస్ అయ్యారు. గత ఎన్నికల్లో ఓడినప్పటికీ మరోసారి ఆనందబాబునే బరిలో దింపారు చంద్రబాబు. ఇక సిట్టింగ్ ఎమ్మెల్యేగా మేరుగ నాగార్జున పైన తీవ్ర ప్రజా వ్యతిరేకత ఉండడంతో జగన్ ఈసారి అభ్యర్థిని మార్చారు. వేమూరు నుంచి వరికూటి అశోక్ బాబును పోటీలో నిలిపారు. మేరుగు నాగార్జునను సంతనూతలపాడుకు పంపించారు. అభ్యర్థిని మార్చినంత మాత్రాన ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకత పోతుందని వైసీపీ అధినేత భావించటం అవివేకమంటున్నాయి రాజకీయ వర్గాలు. వేమూరు సిట్టింగ్ ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్న మేరుగ నాగార్జున నియోజకవర్గాన్ని పెద్దగా పట్టించుకోకపోవడం వైసీపీకి మైనస్గా మారింది. ఇసుక అక్రమ రవాణాతో పాటు పసుపు, మొక్కజొన్న పంటల కొనుగోలులో ఆయన మనుషులు అక్రమాలకు పాల్పడినట్టు ఆరోపణలున్నాయి. చెరువుల పూడికతీత పేరుతో మట్టితో అక్రమ వ్యాపారం చేశారనే విమర్శలు జనం నుంచి బాగా వినిపిస్తున్నాయి. స్థానికంగా మౌలిక వసతులు కల్పించడంలో నాగార్జున విఫలమయ్యారని అంటున్నారు. వచ్చే ఎన్నికల్లో నాగార్జున పోటీ చేస్తే సొంత పార్టీ నేతలే వ్యతిరేకంగా పనిచేసే అవకాశం ఉండడంతో ఆయనను ప్రకాశం జిల్లాకు షిఫ్ట్ చేశారని అంటున్నారు. నాగార్జున మీద ఉన్న వ్యతిరేకత TDP కి ప్లస్ అవుతుంది. స్థానికుడు, సీనియర్ నేత, మంత్రిగాను పనిచేసిన అనుభవం నక్కా ఆనందబాబుకుంది. ఈ నియోజకవర్గంలో పక్క జిల్లా నుంచి వచ్చిన అశోక్ బాబు తొలిసారి పోటీ చేస్తున్నారు. పైగా స్థానికేతరుడు. ప్రభుత్వం, మంత్రిపై ఉన్న వ్యతిరేకత అశోక్ బాబుకు మైనస్గా మారింది. ఇక్కడ బలంగా ఉన్న కూటమిని ఎదుర్కొని నిలవడం వైసీపీ అభ్యర్థికి కష్టమే అంటున్నాయి రాజకీయ వర్గాలు. వేమూరు నియోజకవర్గానికి ఓ చరిత్ర ఉంది. ఇక్కడ నుంచి Congress 5 సార్లు, TDP 6 సార్లు, వైసీపీ ఓసారి, ఇతరులు 2 సార్లు గెలిచారు. వేమూరు నుంచి కల్లూరి చంద్రమౌళి, ఎడ్లపాటి వెంకట్రావు, నాదెండ్ల భాస్కర్రావు, ఆలపాటి ధర్మారావు, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, నక్కా ఆనందబాబు, నాగార్జున వంటి వారు గెలిచి వివిధ ప్రభుత్వాల్లో మంత్రులుగా పనిచేశారు. ఇక వేమూరు నుండి గెలిస్తే మంత్రి పదవి ఖాయమనే సెంటిమెంట్ కూడా ఉంది. ఈసారి కూడా ఆ సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందా? ఈసారి వేమూరులో జెండా ఎగరవేసేది ఎవరు? ప్రజల తీర్పు ఏ విధంగా ఉండబోతుంది అనే ఉత్కంఠ ప్రతి ఒక్కరిలోనూ నెలకొంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News.